హాయ్, ఈరోజు మనం పండ్లలో రాజైన మామిడి పండు గురించి తెలుసుకుందాం. మామిడి చెట్టు అనేది ఇది ఒక ఉష్ణమండల చెట్టు. మామిడి చెట్టు గురించి కొన్ని విషయాలు. మామిడి పండు అనేది మన భారతదేశం యొక్క జాతీయ ఫలం. అలాగే ఈ మామిడి మామిడి పళ్ళల్లో రకాలు చాలానే ఉన్నాయి. ఒక అందులో మనం బాగా బంగినపల్లి, తోతాపూరి, దిసేరి, కేసర్, హిమాయత్ అనేక ఇటువంటి అనేక రకాల పళ్ళు తింటూ ఉంటాం. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మామిడి విటమిన్ సి, విటమిన్ ఏ మరియు విటమిన్ బి సిక్స్ వంటి పోషకాలతో సమృద్ధిగా నిండి ఉంటుంది. అలాగే దీనివల్ల ఉపయోగాలు, మామిడి పండు తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది, మనకి చాలా ఆరోగ్యంగా కూడా పనికొస్తుంది. అలాగే పచ్చి మామిడికాయలు మనం ఇంట్లో పచ్చడి చేసుకోవడానికి, పచ్చడి పెట్టడానికి కూడా వాడతారు. అలాగే ఈ పంట సాగు చేయడానికి అనుకూలమైన నేలలు నల్లరేగడి నేలలు కూడా పనికొస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.